నమస్తే, welcome to Y news. నేను పుష్ప. మత సామరస్యానికి నెలవైన విజయనగరంలో అతిపెద్ద క్రైస్తవ సమాజంగా పేరెన్నికగన్న సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ నూట యాభై వసంతాల వేడుకలు నిర్వహిస్తున్నామని సిమ్స్ చర్చ్ సంఘమిత్ర డాక్టర్ ఆర్ఎస్ జాన్ వెల్లడించారు. ఎంతో చారిత్రాత్మక నేపథ్యం కలిగిన విజయనగరం sims church Canada Mary time Baptist మహాసభకు చెందిన డాక్టర్ శాన్ఫోర్డ్ భీమిలి నుంచి ఇక్కడకు విచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పంతొమ్మిది ఇరవై రెండు తేదీల్లో ఇక్కడ సంఘాన్ని స్థాపించి యాభై ఏళ్ల పాటు క్రైస్తవ ఆధ్యాత్మిక సేవలతో పాటు విద్యాభివృద్ధికి కృషి చేశారని పేర్కొన్నారు. తర్వాత కాలంలో దీన్ని సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ గా నామకరణం చేయడం జరిగిందన్నారు. అలా సిమ్స్ స్థాపితమై నేటికి నూట యాభై వసంతాలు పూర్తి చేసుకుని నూట యాభై ఒకటవ వార్షికోత్సవంలో అడుగుపెట్టడం శుభదాయకమన్నారు. అందుకోసమే ఈ ఉత్సవాలను విజయనగరం క్రైస్తవ సమాజానికి తలమానికంగా అత్యంత ఘనంగా నిర్వహించడం తలపెట్టిందన్నారు. ఈ నెల పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఐదు రోజుల పాటు విజయనగరం క్రైస్తవ మహాసభలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
విజయనగరంలో అతి పురాతనమైన బాప్టిస్ట్ సంఘం మా యొక్క సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్. ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం సెప్టెంబర్ పదవ తేదీని ప్రారంభించబడి ఈ సంవత్సరం పదవ తేదీకి అంటే రేపటికి నూట యాభై సంవత్సరాలు ముగించుకొని నూట యాభై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో విజయనగరం ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన యేసుక్రీస్తు ఆశీస్సులు తెలియజేస్తున్నాం. పిల్లరా, విజయనగరంలో గత మూడు వందల సంవత్సరాల నుంచి క్రైస్తవ్యం నాటబడి ఉంది. మరి లండన్ మిషన్ వారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఇక్కడున్న వారి తాలూకా ఆస్తుల్ని కెనడా బ్యాప్టిస్ట్ మిషన్ వారికి అప్పచెప్పి వారు ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళడం జరగడం వలన ఇక్కడున్న కెనడా మిషనరీ వారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఈ యొక్క స్థలాన్ని సంపాదించడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ నెలలో సర్వింగ్ సెవెన్గా ఉన్న Canada Baptist missionary Shri Rufus Sanford గారు మొట్టమొదటి సంఘ కాపరిగా బాధ్యతలు స్వీకరించి విజయనగరంలో యాభై సంవత్సరాలు ఎనలేని సేవ చేశారు. వారి తాలూకా వారి నాన్నగారు సంపాదించిన ఆస్తి అంతా కెనడాలో అమ్మివేసి వారి తాలూకా ఆస్తితో భారతదేశంలో, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ఈ ఉత్తర సర్కారుల్లో అనేక ప్రాంతాల్లో ఆస్తుల్ని కొనడం జరిగింది. ఇది ప్రభుత్వం ఇచ్చిన ఆస్తులు కాదు. గత కాలంలో మిషనరీస్ వారి తాలూకా ధనాన్ని వెచ్చించి ఇక్కడ సంపాదించిన ఆస్తులు. పిల్లలు ప్రత్యేకంగా పంతొమ్మిది వందల పదిలో మరి ఇక్కడికి వచ్చిన సిమ్స్ దొర గారు ఈ యొక్క ఆలయాన్ని కట్టడానికి అప్పట్లో రెండు వేల డాలర్లు ప్రత్యేకమైన కానుకగా ఇవ్వడం జరిగింది. అప్పటికి డాలర్ విలువ ఆరు రూపాయలు, అంటే ఒక పన్నెండు వేల రూపాయలతో పాత సంఘాన్ని మరి నిర్మించారు. అది రెండు వేల పదహారులో మరి పునర్నిర్మాణం చేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ కట్టడం బాప్టిస్ట్ వరల్డ్ అలయన్స్ ప్రెసిడెంట్ గారైన పాల్ సీజా గారితో రెండు వేల పదహారు నవంబర్ ఇరవై రెండో తేదీని ప్రారంభించబడింది. అతి ముఖ్యంగా కెనడా మిషనరీలో ఒకరైన మరి ఫ్లోరా క్లార్క్ గారు వారి తాలూకా సేవలు గుర్తించి అప్పట్లో ఉన్న విజయనగరం రాజవంశీయులు లెపర్సీ మిషన్కి వంద రకా వంద ఎకరాల స్థలాన్ని అప్పచెప్పడం జరిగింది. ఈ విజయనగరం ప్రాంతంలో చాలా విపరీతంగా మరి లెపర్సీ ఉండడం వలన వారిని చాలామంది వెలియబడి చూడడం వలన మరి ఫ్లోరా క్లార్క్ గారు వారిని చేరదీయడం వలన అప్పుడున్న రాజవంశీయులు వంద రకాల స్థలాన్ని మరి ఇవ్వడం, ఈ రోజుకి అది కొనసాగించడం అది వారికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది. ప్రాముఖ్యంగా రేపటి దినాన్ని నుంచి జరగబోయే ఈ నూట యాభై సంవత్సరాల వేడుకలు బుధవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఆరాధనతో ముగించబడతాయి. ఈ యొక్క ఐదు దినాల్లో రాజమండ్రి నుంచి హోసన్నా మినిస్టర్ జాన్ వెస్లీ గారు, అలాగే మదనపల్లి రాజశేఖర్ గారు లక్షవారం, శుక్రవారం, మరి అలాగే శనివారం వేదనాయక్ గారు పలమనేరు నుంచి, అలాగే బెన్నీ ప్రసాద్ గారు, వీరు రెండు వందల నలభై ఐదు దేశాలు ఆరు సంవత్సరాల్లో మరి తిరిగి ఒక ప్రత్యేకమైన క్రైస్తవ గాస్పల్ సింగర్గా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా వారి పేరు నమోదు చేయడం జరిగింది. మరి రేపటి దినం నుంచి జరిగే కార్యక్రమాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఇది విజయనగరంకి ఆశీర్వాదకరంగా ఉంటుంది.